చెస్ కాంపిటీషన్ పెట్టడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి ఆర్గనైజర్ కూడా కోటి రమేష్, బాలాజీ గారు వీళ్ళందరూ కూడా ఒక మంచి పిల్లలకి చెస్ కార్యక్రమం సండే రోజు పెట్టడం, ఆయన్ని తలుసుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. రతన్ టాటా గారు ఒక లెజెండ్ ఉన్న వ్యక్తి. ఎంతోమంది మనం పుడుతుంటాం పోతుంటాం, కానీ ఒక మంచి ఆలోచనలు, మంచి విధానాలు, సమాజం కోసం ఒక మంచి మనస్ఫూర్తిగా ఉండే వ్యక్తి రతన్ టాటా గారు అని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఏదున్నా కూడా, ఏది సునామీ వచ్చినప్పుడు కానీ, మనకి మన కోవిడ్ అప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడన్నా తీవ్రమైన తుఫాన్లు వచ్చేసి ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, ప్రజలకి ఏం చేయాలి, ఎంత సంపాదించాలి అనేది కాకుండా సమాజానికి మనం ఏం చేసామనేది ఆ విధంగా ఆయన ముందుకెళ్ళే వ్యక్తి. ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసం కోరి ఎన్నో వ్యాపారాలలో ఆయనకంటూ ఆయన ముద్ర వేసుకున్న వ్యక్తి రతన్ టాటా గారు. ఈరోజు ఆయన మన మధ్యలో లేకపోయినా చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో మాత్రం ఉండిపోయే వ్యక్తి రతన్ టాటా గారు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అలాంటి వ్యక్తి మీద ఈరోజు చెస్ కార్యక్రమం పెట్టడం మన టైగర్ క్లబ్ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు దానికి మన ముఖ్య అతిథులుగా మన అడిషనల్ ఎస్పీ గారు నాగేశ్వరరావు గారు కూడా ఈరోజు దాంట్లో పాల్గొనటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
బాబు పక్క వరే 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 సార్ వెనకరండి.
పిల్లలు ఇద్దరు పార్టిసిపేట్ చేస్తారు.
Okay sir.
Club ప్రాంగణంలో జరిగిన జేకే రాజు అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో టాటా మెమోరియల్ రతన్ టాటా గారి స్వర్గీయ రతన్ టాటా గారి మెమోరియల్తో ఇవాళ చెస్ పోటీలు జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువగా ఇవాళ ఇక్కడికి రా రావడం జరిగింది. సిస్టమేటిక్గా ఒక టోర్నమెంట్లో ఎలా జరగాలో అలా నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ దాదాపు నూట ఇరవై ఎనిమిది మంది ప్లేయర్స్ పాల్గొనడం జరుగుతూ ఉంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ టోర్నమెంట్లో చాలా అన్ని వసతులతో అన్ని సౌకర్యాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒకప్పుడు చదరంగానికి పెట్టిన పేరు, అది మళ్ళీ ఆ పునర్వైభవం మళ్ళీ ఇవాళ మనం కొనసాగిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో చాలామంది క్రీడాకారులకి కావలసిన కోచింగ్ కానీ ఇక్కడ చక్కగా ఇప్పిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా దీన్ని తీసుకొని చెస్ని ఎక్కువ మన జిల్లా వాసులంతా కూడా దీన్ని ప్రోత్సహించాలని, ఇంకా దీన్ని పెంపొందించే ఎక్కువ మంది క్రీడాకారులు జాతికి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలని నేను మనసారా వాంఛిస్తూ ఉన్నాను.
కండక్ట్ చేస్తున్నాం. డిస్టిక్ లెవెల్లో ఇంత క్యాష్ ప్రైజ్ ఎవరు పెట్టలేదండి. మన అకాడమీ నుంచి ఫస్ట్ టైము ఇంత పెద్ద అకా ప్రైజ్ మనీ అనేది పెట్టి చేస్తున్నాము. దీనికి అన్ని ఏరియాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి అన్ని ఏరియాల నుంచి almost one twenty six members, one twenty eight members వచ్చారు. వాళ్ళకి ఇక్కడ భోజనాలు కూడా ఇక్కడే అరేంజ్ చేశాము. అలాగే లేడీస్ కూడా సపరేట్గా అకామిడేషన్ కూడా మన క్లబ్ తరపు నుంచి సార్ వాళ్ళు ఇచ్చారండి. అన్నీ దగ్గరుండి వాళ్ళే సహకారం అందించారు మాకు. ఇందులో టాప్ టెన్ క్రీడాకారులకి ప్రైజ్ మనీ కూడా ఉంది. అలాగే physical handicapped and best veteran, best women వాళ్ళకి కూడా స్పెషల్ ఏజ్ స్పెషల్ వీళ్ళకి కాకుండా స్పెషల్ ఏజ్ గ్రూప్ ప్లేయర్స్కి కూడా ప్రైజెస్ ఇచ్చినామండి. టాప్ త్రీ ప్లేయర్స్కి ప్రైజెస్ ఉంటాయి. ఇందులో టోటల్గా టోటల్గా ఫార్టీ టు ఫిఫ్టీ ప్రైజెస్ అనేది అందరికీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.